ఈరోజు మేము ప్రచారంలో భాగంగా కొండ కొండమరిపల్లి పంచాయతీలో పర్యటించడం జరిగింది. దానికి తోడు ఇప్పుడు బోడేవండ బోడుమల్ల గారు బోడుమల్ల దిన్నెలో ఈరోజు మనం ప్రచారం చేస్తున్నాము. మనకు సపోర్ట్గా మన మనతో భాగంగా మన సీనియర్ నాయకులు నరేష్ కుమార్ రెడ్డి గారు కానీ, మళ్ళీ వచ్చేందుకు మన కట్టి శ్రీనివాసులు రెడ్డి కానీ, మన చైర్మన్ మనోజ మేడం కానీ, తర్వాత అందరూ కౌన్సిలర్లు, ఇక్కడ ఉండే సర్పంచ్ వాళ్ళ అధ్యక్షులు, మేము అందరూ వచ్చి అన్ని వీధులు తిరుగుతున్నాము. తిరిగిండే ప్రతి చోట కూడా మాకు బ్రహ్మరథం పడుతున్నారు. అందరూ పూల వర్షం కురిపిస్తూ ఉన్నారు. దీనికి మూల కారణం వచ్చిందను జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు దీనికి మూల కారణము. ఏ ఇంటికి పోయినా ఏ ఇంటికి మనం పోయినా ఖచ్చితంగా వాళ్ళు ఏమంటున్నారంటే మనకు మనకు చేసిండే వ్యక్తి, మన కోసం పాటుపడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, పేదల కోసం నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకు మనం ఓటేసి మా రుణం మేము తీర్చుకుంటాము, ఖచ్చితంగా మీరు అడిగినా అడగకపోయినా మేము వేసేది ఫ్యాన్ గుర్తుకే అని చెప్తున్నారు. ఈ రకంగా ప్రజల్లో ఇది ఉందంటే నాకు నిజంగానే ఆశ్చర్యం వేస్తుంది. ఈ విధంగా ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ప్రజలు అంత సంతోషంగా ఉండారంటే మా కోసం ఐదు సంవత్సరాలు ఆయన మనకు పాటుపడినాడు జగన్మోహన్ రెడ్డి గారు. మేము వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము ఒక ఓటు ఏ రోజు పోలింగ్ డేట్ కోసం వాళ్ళు కాసుకొని ఉన్నారు. దీని ప్రకారంగా నేను చూస్తూ ఉంటే టోటల్ వచ్చింది వారు వచ్చి వన్ సైడ్ అయిపోయింది. ఆపోజిట్ వాళ్లకు డిపాజిట్ల కోసం పోరాడే పరిస్థితి వస్తూ ఉంది. ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉండి ఇక్కడ ఉండే లోకల్ సర్పంచ్ కూడా బాగా సిమెంట్ రోడ్లు వేసి అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు. అన్ని రకంగా ఆయన కూడా ప్రజలకు అన్ని రకంగా తోడ్పాటుగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ చాలా మంచి ఇది వాతావరణం కనిపిస్తూ ఉంది. నేను ఈరోజు ఇంతవరకు మేము సిటిఎం కానీ, పోతుబోలు కానీ, సిటిఎం టూ క్రాస్ రోడ్స్ కానీ, కొత్తవారిపల్లి కానీ అవన్నీ ముగించుకొని ఇక్కడికి వచ్చాము. ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి ఉంది. ఈ రకంగా చూస్తూ ఉంటే లాస్ట్ మెజార్టీ కంటే అత్యధిక మెజార్టీతో మేము ఈసారి గెలుపు పొందామని ఖచ్చితంగా నాకు నమ్మకం ఏర్పడుతూ ఉంది. అది కాక ఇక్కడ యాడ ఓడిపోతామో, ఇక్కడ మదనపల్లి సర్వేస్లో అంతా బ్యాక్ ఉంది అని చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా మదనపల్లికి వచ్చి బెంగళూరు బస్ స్టాండ్లో ఒక గ్రామ ఒక సభ పెట్టడం జరిగింది. అది కూడా టోటల్ పబ్లిక్ వర్షన్లో చాలా ఫ్లాప్ షోగా ఇది అయింది. ఈవెన్ పబ్లిక్ కూడా ఆయన కూడా నా మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఈ సభ ఎందుకు ఫెయిల్యూర్ అయిందని ఆయన కూడా మదన పడినారని మాకు తెలుస్తూ ఉంది. ఏమంటే నిన్న ముస్లిం ఏరియాలో వస్తే కూడా ఈ కూటమి ఏర్పడిందే బీజేపీ, టీడీపీ, తర్వాత వై జనసేన కూటమి ఏర్పడింది. దాని మీద ముస్లిమ్స్లో కూడా చాలా వ్యతిరేకత వచ్చింది. వాళ్ళందరూ ఈ కూటమిని పై వరకు జెండాలు కలిసినాయి కానీ లోయర్ లెవెల్లో కార్యకర్తల లెవెల్లో ఏది కూడా కలవలేదు. మొత్తం డివైడ్గానే ఉన్నారు వాళ్ళు. ఈరోజు పోతే కూడా వాళ్ళు సరిగ్గా రెస్పాన్సే లేదు. దాని దగ్గర మూడు వేల మంది నాలుగు వేల మందితో సభ ముగించినారు. అది టోటల్ గ్రాఫిక్స్ ఏదో వచ్చినట్టు చూపించుకున్నారు తప్ప ఆడ ప్రజలు అనేది ఏమీ లేదు. ఆయన చాలా వరకు ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు అది చేస్తాము, ఇది చేస్తాము, మేము ఇది చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. కానీ ముస్లిం సమాజానికి చేసింది ఏమీ లేదు. ఈరోజు ముస్లిం సమాజానికి గవర్నమెంట్ రిజర్వేషన్ కానీ అన్ని రకాలుగా ఆదుకుని ఉండేది ప్రభుత్వం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఈరోజు నిన్న వచ్చారు కానీ నిన్న వచ్చి నిలబడినారు చంద్రబాబు నాయుడు గారు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మేము కొనగిస్ కొనసాగిస్తామని ఏమి హామీ పత్రికంగా ఇచ్చింది ఏమీ లేదు. ఆయన ఏం చాలా బా ఇది పరిస్థితుల్లో బీజేపీ వాళ్ళు మమ్మల్ని అడిగితే మేము వచ్చింది దాంట్లో చేరినాము, దాంట్లో వచ్చి చేరే పరిస్థితి వచ్చింది, మీకు ఎటువంటి దోకా ఉండదు అనే టైప్లో చెప్పారు. కానీ ఆ వాస్తవం ఏమంటే ఏడు రోజులు ఆయనే అక్కడ దీనిలో ఢిల్లీలో ఉండి అమిత్ షా గారి దగ్గర కానీ, మోడీ దగ్గర కానీ, మోడీ గారి దగ్గర కానీ పోయేసి అక్కడ కూర్చొని నానా తంటలు పడి ఆయన మద్దతు కూడగట్టుకుని వచ్చినారు. ఇప్పుడు ఆ మూడు ముగ్గురు కలిశారు తప్ప గ్రౌండ్ లెవెల్లో ఎవరు కలవడం లేదు. టోటల్ ఫెయిల్యూర్ అయింది. నిన్న జరిగిన దానికి టోటల్ ఫెయిల్యూర్ సభ జరిగింది కాబట్టి ఇదే క్లియర్గా ఒక పిక్చర్ నిన్ననే పరిస్థితి అర్థమైపోయింది. చంద్రబాబు నాయుడు గారు కానీ కూడా అది అర్థమైపోయింది. ఖచ్చితంగా ఇక్కడ మదనపల్లిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తుంది, ఖచ్చితంగా వైఎస్ఆర్ సీట్ మనం గెలిచి తీరుతామనేది ఆయనకే తెలిసిపోయింది. కాబట్టి చాలా సంతోషమైన పరిణామము. మేము చెప్పేదేమంటే ఈరోజు ప్రజల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఉంది. వార్ వన్ సైడ్గా ఉంది. ఖచ్చితంగా మేము ఈసారి విజయదంకా మోగించి మదనపల్లిలో ఒక మదనపల్లి ఇక్కడ ప్రజలు కూడా అదే అంటున్నారు, ఈసారి మేము ఖచ్చితంగా మదనపల్లి సీట్ గెలిపించి హ్యాట్రిక్గా మన మిథున్ రెడ్డి గారిని గెలిపించి ఒక గిఫ్ట్గా ఒక కానుకగా మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ గ్రామంలో పట్టించి అన్ని గ్రీవెన్సెస్ కూడా మేము నోట్ చేసుకుంటూ ఉన్నాము. ఏమేమి వీళ్ళకి కావాలా, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్ని నోట్ చేసుకున్నాము. మళ్ళీ వాళ్ళకి అదే హామీ ఇచ్చాము, ఖచ్చితంగా మనం ఎమ్మెల్యేగా గెలుస్తాము, తిరిగి ఈ గ్రామానికి మేము వస్తాము, వచ్చి అధికారులతో పాటు వచ్చి మీ అన్ని సమస్యలను తీరుస్తామని కూడా వీళ్ళకి గట్టిగా నేను హామీ ఇచ్చాను. అదే జరగబోతా ఉంది. గెలిచిన తర్వాత తిరిగి అధికారులతో పాటు ఎంఆర్ఓలతో, ఎండిఓలతో కానీ అందరితో ఇక్కడికి వచ్చి నేను కూర్చొని వీళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తాను. ఖచ్చితంగా ఈ మంచి రోజులు మనకు రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వేస్తుందని నేను ప్రజలకు హామీ ఇస్తాను.